హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, మన వీడియో విషయం ముందు అయితే ఒక లైక్ వేసుకొని, మన వీడియో ఇట్లా కొత్త యూత్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో అయితే అయిపోయాక చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం మీరు కూడా ఫ్రెండ్స్ షేర్ కొడితేనే మళ్ళీ తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే షేర్ కొట్టకపోతే మళ్ళీ వ్యూస్ తక్కువ వచ్చిన కొద్దీ ఏ ఏం తీస్తావా అన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీ గురించే కదా ఫ్రెండ్స్, కొంచెం తీసుకుంటా వీడియో అప్లోడ్ చేయబడితే కొంచెం మీరు షేర్ కొట్టండి ఫ్రెండ్స్, నాకు తెలిసిన చుట్టుపక్కల ఏరియాలో. ఓకే ఫ్రెండ్స్, మన రాజారాంపల్లి అంగట్లో అయితే చాలా తక్కువగా వస్తాయి ఫ్రెండ్స్, చాలా చాలా తక్కువగా వస్తాయి. మేకలైనా, మేకపోతులైనా, గొర్రె పొడేళ్ళైనా, గొర్రెలైనా చాలా తక్కువగా వస్తాయి ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్త యూత్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొంచెం మన ఇంటికాడ ఉన్న ఫ్రెండ్స్కి అయితే షేర్ కొట్టాను ఫ్రెండ్స్. ఇంత కష్టపడి వీడియో తీయబడుతుంది ఫ్రెండ్స్, ప్లీజ్ thank you. నమస్తే సీనాన్న, బాయ్నా? మేకలు ఇలా ఒకటే ఉందే మన చేతిలో?
అమ్ముడు పోయినా అన్న, ఒకటే ఉంది లాస్ట్.
ఎన్ని తెచ్చినావే?
పది గంటల తెచ్చిన.
అన్నీ పోయినాయి. ఇది ఒకటి మిగిలిందా? దీని రేట్ ఎంత చెప్తాను?
పది చెప్తాను, తొమ్మిదికి అడుగుతాను.
పది చెప్తాను
తొమ్మిదికి అడిగిండు, ఐదు వందల కాడ అటు ఇటు ఉంది.
అంతేనా? చూడండి ఫ్రెండ్స్, అవునా?
కిలోలు ఎత్తాను, పద్నాలుగు కిలోలు ఎక్కువ,
పద్నాలుగు కిలోలు వెళ్తుంది. తక్కువ అడగరాదా మరి కొంచెం?
ఐదు వందలు తగ్గచ్చు.
అంతేనా? ఎవరైనా మన ఆట ఫ్రెండ్స్, శ్రీరాంపూర్ అన్నది అయితే మనకు లాస్ట్ వీడియోలో అయితే ఉన్నాడు.
శ్రీరాంపూర్ మంచిర్యాల దగ్గర.
ఇట్లున్నాయి ఈ వారం అయితే మేకపోతుల ధరలు. మన ఛానల్ ఇట్లా కొత్త యువతలు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాబు మనయేనా ఎన్ని వచ్చినాయి? పది తీసుకొచ్చినావా? ఎంత కోటి?
పద్నాలుగు వేలకు ఒక చెప్తాను.
పద్నాలుగు వేల కోటి చెప్తాను. పోతులు తెచ్చినావా? పద్నాలుగు వేలకు ఒకటి. గట్టిగా ఉన్నాయి మేక. తక్కువ అడగా వచ్చానే? ఏ ఊరే? ఏ ఊరు?
వెంకట్రావుపేట.
వెంకరావుపేట. పద్నాలుగు వేలకు ఒకటాట, తక్కువ కూడా అడగచ్చాట. వెంకరావుపేట అట బాబు, వెంకరావుపేట. ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి. మన ఛానల్ చూసే ముందు అయితే ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయాక చూడండి ఫ్రెండ్స్. మన వీడియో గిట్లా కొత్త నచ్చితే గిట్లా కొంచెం షేర్ కొట్టండి మన ఫ్రెండ్స్ సర్కిల్లో. ఓకే ఫ్రెండ్స్. అన్న నమస్తే. మనదే అన్న మేక ఎంత చెప్తాను రేటు?
అమ్మాయి మనదే అన్న. పద్నాలుగు చెప్తున్నా.
చూడుదా ఇది?
చూడదా అన్న, రెండు వేస్తుంది.
రెండు వస్తాయి. ఎన్ని రోజులు అయితే
ఒక పదిహేను ఇరవై రోజులు ఈంతుంది.
ఎంత చెప్తాను రేటు?
పద్నాలుగు చెప్తున్నా.
పద్నాలుగు చెప్తాను. పద్నాలుగు వేలు అయితే చెప్తాను. సూడి మేక, రెండు పిల్లలు అయితే ఎత్తదట.
ఇప్పుడు రెండు మొగ చేస్తుంది.
ఎప్పుడు ఎప్పుడు మొగ ఎత్తదా?
మొగ చేస్తుంది రెండు.
ఏ ఊరే మీది?
అంకట్పల్లి.
తక్కువ అడగచ్చారా మరి రేటు?
అడగచ్చు ఒక వెయ్యి పదిహేను వందలు
అట్లా తక్కువ అడగచ్చారా
అడగచ్చు, అడగచ్చు.
ఫ్రెండ్స్? సూడి మేక చూడండి.
ఇవి మేకలు ఎంత చెప్తానా పిల్లలకు? ఈ చిన్న పిల్లలకు రెండింటికి. ఈ పోతులా? ఆడది మోది పదివేల రెండింటికి. దీనికి ఎంత చెప్తాను పెద్దదానికి? తొమ్మిదిన్నర. పోతేనా అది? అంకల్పల్లె తక్కువ ధర మన రాయరంపల్లి అంగట్లోనైతే. ఇవి రెండు పోతులకు అయితే పదివేలు అయితే చెప్తాను. దీనికి తొమ్మిది వేల. ఇది ఈ మార్కకైతే తొమ్మిది వేలు అయితే చెప్తాను. ఇంకా తక్కువ కూడా అడగచ్చాట. చూడండి ఫ్రెండ్స్. అన్న నమస్తే. ఈ మేకలు మనయేనా? ఎంత చెప్తానే? తొమ్మిది వేలు తొమ్మిది వేలు చెప్తాను. ఇవి ఇవి ఏవాలి? ఇది ఎంత పోతా ఇది? అది దానికి ఎంత చెప్తాను, దీనికి ఎంత చెప్తాను?
ఏడు వేలు, దీనికి ఆరు వేలు.
ఈ పోతుకు ఆరు వేలు. ఏందన్న కొంచెం బక్క ఉన్నాయి మేకలు ఇవి.
వర్షాకాలం కానీ వర్షాలు బాగా పడ్డాయి, వీక్ అయిపోయాయి సీజన్ వర్షాలు.
ఆహా, తక్కువ అడగచ్చా ఇంకా? ఏ ఊరన్నా? లక్ష్మీపేట. ఫ్రెండ్స్ తక్కువ కూడా అడగచ్చట. రేట్ అయితే ఇలా ఉన్నాయి ఈ వారం. మన ఛానల్ ఇట్లా కొత్త యూత్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే లక్ష్మీపేట అట. చూడండి మేకలు చూడండి. బాబు మన మేక లోకల్ మేక.
మనదే లోకల్ పట్టు.
చూడు మేకనా? చూడు మేకనా?
కాదు, పాలది పాలది
ఎంత చెప్తాను రేటు?
కావాలా కావాలా నీకు?
కావాలి
అడుగు. పద్నాలుగు చెప్తున్నాడు, పద్నాలుగు.
పద్నాలుగున్నర.
నీకు
పద్నాలుగున్నర అయితే చెప్తాను మేక. తక్కువ అడగచ్చా?
అడగొచ్చు, రూ రూపాయికి అడగొచ్చు, దాకే లెక్కల బేరం అంటారు అది.
అంతేనా? ఏ ఊరు బాబు?
మందమారి మా నాకు ఇష్టం లేకపోతే లేదు.
మంద మందమారి. మందమారి నుంచి వచ్చినావా? ఫ్రెండ్స్ పద్నాలుగు పద్నాలుగున్నర అయితే చెప్తాడు, తక్కువ కూడా అడగచ్చాట. బాపుది మందమారాట. ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రేట్లు. మన ఛానల్ ఇలా కొత్త యూత్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చే వారం బాగుంటుంది.
అన్న నమస్తే. నమస్తే అన్న. మన మేకలివి ఎంత చెప్తాను రేటు?
రేటు చెప్తాను ఇరవై ఒకటి.
రెండింటికి రెండు మేకలకైతే ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తాను అన్న. తక్కువ అడగరాదా మరి?
అడగచ్చు, తక్కువ కూడా అడగచ్చు.
తక్కువ కూడా అడగచ్చు. ఏ ఊరే?
మూడు
కొమ్ముగూడ. కొమ్ముగూడెం. చూడండి ఫ్రెండ్స్ మేకలను అయితే కూడా ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తాను. బాబు నీయేనా మేకలు? నీయేనా? ఎంత చెప్తానా? ఒకటి ఒక్కదానికి ఎంత రేటు ఎంత చెప్తాను? తొమ్మిదిన్నర చెప్తాను. పోతులా అనేవి ఆడేనా? సూడి ఉన్నాయా? ఈ సూడి ఎన్ని రోజులు అయింది?
ఎవరికి ఆడేటు పోతారు.
ఒక్కదానికి
అన్నిటికీ అన్ని కలిపి చెప్పిన,
అన్నీ కలిసి ఎంత చెప్తాను?
అన్నిటికి ఇరవై ఎనిమిది చెప్పిన.
అన్నిటికీ ఇరవై ఎనిమిది. ఎవరు బాబు?
ఇరవై ఎనిమిది అయితే చెప్తాను మూడు మేకలకు. ఒకటి సూడిది ఉందట. ఈ బాబు నీయేనా మేకలు? ఎన్ని మేకలు ఇవి?
ఆరు ఉన్నాయి, ఆరు ఆరు ఉన్నాయి.
ఎంత కూడా చెప్తాను?
పదకొండు వందల ఒకటి ఒకటి.
పదకొండున్నరకు ఒకటి. ఏమైనా పోతులు ఉన్నాయా?
పోతులు లేవు, పోతులు లేవు.
లేవా పోతులు? పదకొండున్నరకు ఒకటి.
ఒకటి
తక్కువ అడగచ్చానా మరి?
అడగచ్చు.
ఫ్రెండ్స్ ఒక్క మేకకైతే పదకొండున్నరకు ఒకటైతే చెప్తాను రేటు. ఇంకా తక్కువ కూడా అడగచ్చాట. ఏ ఊరు బాబు?
దెబ్బనపల్లి
రెబ్బనపల్లి. రెబ్బనపల్లి నుంచి వచ్చినావా? పొద్దుగాలనే వచ్చినావు.
పొద్దున్న
ఫ్రెండ్స్ ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన మేకల ధరలు. మన ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఇట్లా కొంచెం ఛానల్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళా చేయాలా అనిపించాలి, వీడియో చేయాలా చేయాలా అనిపించాలి. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం షేర్ అయితే కొట్టండి. బాబు నీయేనా మేకలు ఇవి? పోతులా ఇవి? ఎన్ని? నాలుగు పోతులు. గట్టిగా ఉన్నాయి పోతులు. ఎంత చెప్తానా రేటు?
యాభై ఐదు నాలుగు.
నాలుగిటికి యాభై ఐదు. ఒక్క మేకకి ఎంత పడుతుంది? ఒక్క మేక కావాలంటే ఎంతకి ఇస్తారు?
పద్నాలుగున్నర కోటి, పద్నాలుగున్నరకు ఒకటి చెప్తున్నా.
ఏది ఇది పద్నాలుగు వరకు?
ఇదిగో పదమూడు చెప్తున్నా.
తక్కువ అడగచ్చు అన్నాడు. ఫ్రెండ్స్ ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన మేకల ధరలు. మన ఛానల్ ఇట్లా కొత్త కొత్త ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి మంగళవారం సాయంత్రం అయితే ఆరు గంటలకు న్యూ వీడియో వస్తుంది. కొంచెం ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్.
నాలుగు పోతులేనా?
యాభై ఐదు వేలు చెప్తాను వానే, తక్కువ అడగచ్చు. గదే మరి అడగనా? నువ్వు చెప్పు ఎంత అడిగా. అలా ఏమున్నది? ఏం లేదు.
అడుగు బావా.
భూపాలపల్లి నుంచి వచ్చారా అన్న మీరు?
భూపాల మీ యూట్యూబ్ ఛానల్ చూసే వచ్చిన, మీ యూట్యూబ్ ఛానల్ చూసే వచ్చి.
భూపాలపల్లి నుంచి అయితే అవునా? Thank you. అలా అది కూడా అన్న అలా ఏముంది, పడతా ఇస్తారు లేకపోతే లేదు. ఈ బాబాయ్ అయితే మేకలు, మన వాళ్ళు భూపాలపల్లి నుంచి వచ్చారట మన వీడియో చూసి. గట్లా.
ఇది పద్నాలుగు వేలు జత పడదా? ఇది పన్నెండు వేలు జత ఇస్తా. ఇది పద్నాలుగు వేలు.
అరే నీ మేము అందుకు వచ్చింది. అటు ఒకటి చెప్పబడుతుంది, ఇటు ఒకటి చెప్పబడుతుంది.
నలభై రెండు వేలు కాదు, లాస్ట్ ఇరవై ఎనిమిది వేలు ఇస్తా.
ఇంకో మాట చెప్పే, ఇక నువ్వే చెప్పు, అలా ఏమున్నది కానీ.
ఇరవై ఎనిమిది ఎన్ని?
యాభై ఐదు చెప్పిన
నాలుగు అంట.
యాభై ఐదు చెప్పిన యాభై రెండు వేలు అయితే.
దీనికి ఏడు వేలు, దీనికి మార్కెట్లో ఏడు వేలు పోతుంది. ఇక ఇవి ఉన్నాయి కదా అని నాలుగు మనం ఏం చేసుకుంటాం?
ఫ్రెండ్స్ ఫుల్ ఎండ కొడుతుంది, రేట్లు అయితే ఇలా ఉన్నాయి. మన ఛానల్ ఇట్లా కొత్త చూస్తే ఇట్లా జర సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి మన ఇంటికాడ ఉన్న ఫ్రెండ్స్కి అందరికీ కొంచెం చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే అంగడి రాగా కొంచెం తెలుసుకొని వస్తారు, ఎంత పోయిన వారం ఎంత ఉన్నాయి, ఈ వారం ఎంత ఉన్నాయి అని కొంచెం తెలుసుకుంటారు అన్నట్టు. కొంచెం రేటు తెలుసుకుంటే బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం అయితే షేర్ చేయండి.